మిత్రులు ఈ మధ్య ఒక న్యూస్ ఐటమ్ చదివారు. వారు చెప్తున్నారు, పెళ్ళికి ఒక రోజు ముందు అబ్బాయి అమ్మాయి తల్లిని లేవదీసుకొని ఎలోప్ అయిపోయాడు. ఇలా ఎందుకు జరుగుతుంటుంది అని. దీనికి లక్ష కారణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ నిజానికి అందరికీ శరీరంలో అన్ని భాగాలు ఉంటాయి. అంతో ఇంతో కనీసం ఫేస్లో చేంజ్ ఉంటుంది, ఒక ఫేస్కు ఇంకో ఫేస్కు తేడా ఉంటుంది. కానీ జననాంగాలు ఆల్మోస్ట్ అన్ని ఒకలాగానే ఉంటాయి. వీళ్ళకు ఉన్నటువంటి సైకలాజికల్ వీక్నెసెస్, తర్వాత వీళ్ళల్లో వీళ్ళకు లేని కంట్రోల్ లేని విషయాలు, తర్వాత అందులో ఏదో గొప్పగా ఉంది అని అనుకోవడము, ఇట్లాంటి కారణాలు ఉండొచ్చు. బహుశా నేను అనుకునేది ఏంటంటే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో అబ్బాయికి అమ్మాయి తల్లి ఆల్రెడీ పరిచయం అయి ఉంటుంది. ఒక ప్లాన్ వేసుకొని ఉండొచ్చు, పెళ్ళి బిడ్డ పెళ్లి చేస్తే అల్లుడితో ఫ్రీక్వెంట్గా ములాఖాతు ఉంటుంది, కలుసుకోవచ్చు కదా అని అనుకొని ఉంటారు. మళ్ళీ లాస్ట్ మినిట్లో ఏదైనా చేంజ్ చేసుకొని పోయి ఉంటారు. But all of a sudden పరిచయం లేని వ్యక్తి, ఆల్రెడీ పెళ్ళైన తల్లి, అది కూడా బిడ్డ పెళ్ళికి ఉన్నప్పుడు ఇలా జరగడం అనేది వెరీ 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 అన్యూజువల్. అలా జరిగి ఉండదు. బహుశా అది వాళ్ళకి అంతకు ముందే పరిచయాలు ఉండుంటాయి. ఎనీహో ఇండైరెక్ట్గా మనం ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ పక్కన పట్టేసి ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ ఎందుకు చేస్తారు అంటే దాంట్లో ఒక రకమైనటువంటి క్యూరియాసిటీ ఉంటుంది. ఒకళ్ళని మోసం చేస్తున్నాము, వాళ్ళకి తెలియకుండా మనం చేస్తున్నాం. చిన్నపిల్లలు ఆడుకున్నప్పుడు పోలీసు దొంగ ఆట అని ఆడుకుంటారు, ఏంటి, లేదా ట్రెజర్ హంట్ అని ఎక్కడన్నా దాచిపెడతారు. ఏదో కొత్త విషయం కనుక్కుంటున్నాము, ఏదో ఎవరికి తెలియని విషయాన్ని మనం చేస్తున్నాము, ఒకళ్ళని మోసం చేస్తున్నాము అన్న ఎక్సైట్మెంట్లో వీళ్ళు ఇట్లాంటివి చేస్తుంటారు. తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళకు ఉన్నటువంటి పార్ట్నర్తో వాళ్ళకు సుఖం లేనప్పుడు, యూజువల్గా అలా లేనప్పుడు కూడా వాళ్ళు ట్రై చేస్తారు. ఇది కాన్స్టెంట్గా పార్ట్నర్ వల్ల ఉపయోగం లేదనుకున్నప్పుడు మీరు అడగచ్చు, మరి పార్ట్నర్ వల్ల లేనప్పుడు డైవర్స్ తీసుకోవచ్చు కదా ఎక్స్ట్రా మ్యారిటల్ కన్నా. డైవర్స్ తీసుకోకపోవడానికి కారణాలు ఏమిటంటే కొన్ని సోషల్ కాజెస్, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినారని, లేదా ఫైనాన్స్ ప్రాపర్టీ డివైడ్ అయిపోతుందని, లేదా భార్యకు అలిమోనీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందని, దీనికోసమని వాళ్ళు స్పర్ధలు ఉన్నా బయటికి మాత్రం భార్యాభర్తలుగానే కలుస్తూ ఉంటారు. వీటిని స్లీప్ డైవర్స్ అంటుంటారు. సో వాళ్ళు డైవర్స్ ఆల్మోస్ట్ డైవర్సే, కానీ బయట సొసైటీలో మాత్రం కలిసి ఉన్నట్టు ఏదో పెళ్లికో పేరెంటానికో పోయినప్పుడు ఇద్దరు ఒకటే వెహికల్ మీద వెళ్తారు. ఒక పర్టికులర్ కేసులో ఏంటంటే డైవర్స్ అప్లై చేసిన తర్వాత కోర్టు కూడా వాళ్ళు రోజు ఒకటే స్కూటర్ మీద వెళ్ళేవాళ్ళు ఆ డేట్స్ నాడు. ఈ విషయం జడ్జి గారికి తెలిసి వాళ్ళ అప్లికేషన్ ఫామ్ను డిస్మిస్ చేస్తారని విన్నాను. ఇలా లక్ష తొంభై రకాలు ఉంటుంటాయి. ఒక్కో వ్యక్తి ఒక్కో రకంగా ఆలోచిస్తారు, లోకో భిన్న రుచి అంటారు. అట్లా జరిగినప్పుడు వాళ్ళకు ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్లో ఏదో ఆనందం ఉందో అనుకొని వెళ్తుంటారు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ ఉన్న వాళ్ళని వీళ్ళు పెళ్లి చేసుకుంటే కూడా మళ్ళీ గొడవలు పడుతూ ఉంటారు. పెళ్ళి అంటే రెస్పాన్సిబిలిటీ. రెస్పాన్సిబిలిటీని తొలగించుకొని ఊరికే ఎంజాయ్ చేద్దాం అనుకోవడానికి పోయినప్పుడు ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్లో వెళ్తారు. చాలామంది ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్తారు, కానీ వాళ్ళకు ఆ తృప్తి ఉండదు.
It is not simple physical intimacy. ఒక వ్యక్తి సంతోషంగా ఉండాలంటే అతనికి ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా ఆ పర్టికులర్ వ్యక్తితో ఉన్నప్పుడు మాత్రమే అతను ఎక్కువ ఎంజాయ్ చేయగలడు. ఫిజికల్, ఎమోషనల్ రెండు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. కేవలం ఎమోషనల్ ఉన్నా ఎంజాయ్ చేయలేరు, కేవలం ఫిజికల్ ఉన్నా ఎంజాయ్ చేయలేరు. కనుక కొంత ఎమోషనల్, కొంత ఫిజికల్ రెండు ఉన్నప్పుడే ఇవి జరిగే అవకాశం ఉంటుంది. ఇట్లాంటివి జరిగినప్పుడు సొసైటీలో కొంచెం గొడవలు, తర్వాత హల్చలు. ఇప్పుడు రేపు పొద్దున ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్లి కావాల్సి వచ్చినప్పుడు మీ మదర్ ఇట్లా, మీ ఫాదర్ ఇట్లా అని వాళ్ళను చిన్న చూపు చూసే అవకాశాలు ఇవన్నీ ఉంటాయి. కనుక ఒక స్టెప్ వేసే ముందు దాని కాన్సిక్వెన్సెస్ ఏముంటాయని ఆలోచించుకొని వేయండి. ధర్మంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి, న్యాయంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి, సుఖపడండి, సుఖపెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.